అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఏంటి గత ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సర కాలం మధ్య జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినా ప్రజల మనిషే ఉన్నాడు, ప్రజల తరపున పోరాడాను నేను, ఈ ప్రభుత్వాన్ని విమర్శ ఎక్కడికక్కడ విమర్శించుకుంటూ వచ్చిన ప్రజల తరపున అని చెప్పి మాట్లాడుతున్నారు. దాని అసలు ఏం చెప్తారు? జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత ప్రజలు ఏమైనా తిరిగాడు అసలు మీకు ఏమైనా గమనించారా మీరు దాని గురించి ఏమన్నా?
ప్రజల్లో తిరిగాడంటే తిరిగాడనుకుంటే తిరిగాడని చెప్పుకోవడమే అండి. ఎందుకనంటే ఆయన తిరిగిందే దానికన్నా పరామర్శించడానికి వెళ్ళి సమస్యలు తీసుకొచ్చారు. రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే మామిడి రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, మిర్చి రైతుల దగ్గరికి వెళ్ళినప్పుడు కానీ, వాళ్ళ కార్యకర్తలే మిర్చిని దొంగతనం చేయటాలు, సమస్యలు క్రియేట్ చేశారు. సమస్యల కోసం పోరాడడం కన్నా వాళ్ళ రౌడీయిజం చేసే కార్యకర్తల ద్వారానే వెళ్ళిన చోటల్లో ఏదో ఒక సమస్యను క్రియేట్ చేసి ప్రజల ప్రాణాలు పోయే విధంగా కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఈయన తిరిగాడు అని చెప్పుకుంటే తిరిగినట్టే, తిరగలేదంటే తిరిగినట్టే. ఎందుకంటే ఆయన ఆలోచన ఎలా ఉంటుంది, ఆయన ఒక రాజ్యాంగాన్ని నిర్మించుకున్నాడు కాబట్టి ఆయన ఏదంటే అదే అని ఆయన ఫిక్స్ అయిపోతాడు. ఇది చాలాసార్లు మేము ప్రజల తరపున మీకు చాలాసార్లు చెప్పాము. అయితే జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు ప్రజల గురించి ఏదన్నా పోరాటాలు చేయాలి, ఇది చేయాలని అంటే మీ ప్యాలెస్లు వదిలేసి, లండన్ ప్యాలెస్ లేకపోతే బెంగళూరు ప్యాలెస్ ఇవన్నీ వదిలేసి వచ్చి ప్రజల్లో తిరగండి. అప్పుడు బిఫోర్ ఎలక్షన్ రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఎలక్షన్ల కోసం ఎలా తిరిగారో, అంటే ఒక మూడు వేల కిలోమీటర్లు సుమారు తిరిగారు కదా, అలా అప్పుడు ఎందుకు చేయలేకపోతున్నారు? అంటే ప్రజల్లో మొహం చల్లలేక మీరు ఏదో పరామర్శించడానికి ఎక్కడన్నా మీ బాధితులు, మీ బెట్టింగ్ యాపుల్లో మీ రౌడీ కార్యకర్తలు అలాంటి వాళ్ళు యాప్ల్లో చనిపోతే యాప్ల ద్వారా చనిపోయారని తెలుసుకొని మీరు వెళ్ళి వాళ్ళు పరామర్శించి వచ్చారు తప్ప ప్రజల కోసం మీరు ఏ పోరాటాలు చేయలేదు, ఏ చేయలేదు. మీరు పోరాటం చేయాలంటే మీకు ప్రత్యేక ప్రతిపక్షం కావాలని అసెంబ్లీలో కోరుకుంటున్నారు. అలాంటి వ్యక్తి మీరు. ఎందుకనంటే ప్రతిపక్షం కో కావాలనేంటి, ఆ రోజు చాలామంది నాయకులు ప్రజల కోసం పోరాటం చేయడానికి ఏ అధికారం లేకపోయినా, గవర్నమెంట్లో లేకపోయినా పోరాటం చేసేవాళ్ళు చాలా ఉన్నారు. చాలామంది పార్టీలు ఉన్నాయి. అలా వచ్చి మీరు పోటీ చే పోరాడండి. ఎందుకనంటే గవర్నమెంట్లో గవర్నమెంట్ని విమర్శించాలి, గవర్నమెంట్నిలో ఏదైతే జరుగుతుందో అది ప్రజల్లోకి తీసుకెళ్ళాలంటే మీరేం జరుగుతుందో ప్రజలకు తెలియాలి, మీరు జనాల్లోకి వెళ్ళండి. అంతేగాని పనికిమాలిని అన్నీ ప్రజలకి మైండ్ డైవర్షన్ పాలిటిక్స్ చేయడం మీకు బాగా అలవాటు. మీరు మైండ్ డై డైవర్ట్ పాలిటిషియన్స్, తర్వాత హత్యల్ని కూడా చేసి అవి డైవర్షన్ చేసే పాలిటిక్సే చేస్తారని మేము ఈ విధంగా తెలియజేసుకుంటున్నాం.
అన్న మరి ఇప్పుడు వైసీపీ గురించి మాట్లాడారు, మరి టీడీపీ ఎన్డీఏ కూటమి వచ్చాక ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్య అసలు ఏమైనా డెవలప్మెంట్ ఏమైనా గమనించారా, లేక దానికి విరుద్ధంగా ఏమైనా ఉందా అసలు chandrababu ప్రభుత్వం కానీ అసలు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కానీ?
సార్ ఏమవుతుందంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక్క ఛాన్స్ అనే అవకాశంతో వచ్చింది మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఫెయిల్యూర్ అయ్యారు కాబట్టే ప్రజలందరూ మరొక నిర్ణయం తీసుకొని కూటమి ప్రభుత్వానికి ఒక అవకాశం ఇచ్చారు. ఇచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏదైతే ఉందో అభివృద్ధి జరగలేదో, రాష్ట్రాన్ని అట్టడుగు కానీ లేకపోతే ఆ డెవలప్మెంట్ లేకుండా చేయడంలో ఉన్న విషయం తెలుసుకొని ప్రజలు ఇలా ఉంటే ఇంకా మనం ఒక ఒక ఆ టైంలో మీకు గుర్తే ఉండే ఉంటుంది, శ్రీలంకలో కరువు వచ్చేసింది. సో ఆంధ్రప్రదేశ్ కూడా ఆ పరిస్థితికి వచ్చేస్తుందేమో అని భయపడిపోయి కూటమి ప్రభుత్వానికి, అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఒకసారి మళ్ళీ అవకాశం ఇస్తే చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళు కానీ, పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు కానీ, లేతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు లాంటి వాళ్ళు కానీ దేశాన్ని అభివృద్ధి చేసే విధంగా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే పరంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళ నిర్ణయం తీసుకొని ఒక్కసారి మళ్ళీ వీళ్ళకి ఛాన్స్ ఇద్దాం అనుకున్నా. అయితే ఏదైతే అభివృద్ధి లేకుండా చేశారో జగన్మోహన్ రెడ్డి గారు, ఆ అభివృద్ధిని ఒక పక్కన చేసుకుంటూ ఈయన నవరత్నాలు అన్నారు. అన్ని నవరత్నాలు కాకపోయినా వీళ్ళు ఇచ్చిన పథకాలు, సంక్షేమ పథకాలని ఒక పక్కన చేసుకుంటూ రాష్ట్రాన్ని ముందుకు నడిపించడానికి ఒక కూటమి ప్రభుత్వం తన వంతుగా తను చేసుకుంటూ పోతుందండి. చెప్పిన వాళ్ళు గవర్నమెంట్ వచ్చి కూడా సుమారుగా రెండేళ్ళు కూడా కంప్లీట్ అవ్వలేదు. అలాంటి పరిస్థితిలో టైం ఇవ్వకుండా గవర్నమెంట్కి <clears throat> మీరే ముందు వచ్చేసి ఏదో నిందలేసి అభివృద్ధి లేదు అది లేదు, ఐదేళ్ళుండి మీరు ఏ అభివృద్ధి చేశారు? ఒకవేళ మీరే అభివృద్ధి చేసుంటే ఈరోజు కూటమి ప్రభుత్వానికి అవకాశం ప్రజలు ఇవ్వరు కదా. మీ అభివృద్ధి, మీ పరిపాలన బాగోపోవడం వల్లే ఈరోజు ప్రజలందరూ కూటమి ప్రభుత్వానికి ఇస్తున్నారు. కూటమి ప్రభుత్వం కూడా ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీ ప్రకారం ముందుకు తీసుకెళ్తుందని మేము ప్రజల తరపున కోరుకుంటున్నాం.
అంటే ముఖ్యంగా మాట్లాడుతూ విజనరీ లేదా డెవలప్మెంట్ చేస్తాడు chandrababu అని చెప్పి ప్రజలందరూ ఓట్లేశారు. కానీ chandrababu దానికి విరుద్ధంగా చేస్తాను, అసలు ఎన్డీఏ కూటమి ప్రజల్ని పట్టించుకోవట్లేదు, ప్రజల్ని మోసం చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం, ప్రజలందరూ తీవ్ర వ్యతిరేకత ఉన్నారు ఈ ప్రభుత్వం అని చెప్పి కూడా వైసీపీ నాయకులందరూ మాట్లాడుతున్నారు. దాని గురించి ఏం చెప్తారు మరి?
ఖచ్చితంగా అండి. ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని విమర్శించారు, లేకపోతే కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. కానీ మీరు గతంలో మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అమరావతి ఎలా ఉందో మీకు తెలుసు. ఈ రోజు వెళ్ళి అమరావతి ఎలా ఉందో ఒకసారి మీ కళ్ళతో వెళ్ళి చూసి రమ్మంటున్నాను. ఎక్కడ అక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి, మొన్నే సిఆర్డిఏ బిల్డింగ్ ఓపెన్ చేయడం, దాని సంస్థను ముందుకు తీసుకెళ్తాం, కంపెనీలు కానీ ఇలాంటివి ఎన్ని చేస్తున్నారు అన్నది ఒక్కసారి మీరు తుళ్ళూరుకి వెళ్ళి, అది మన అమరావతికి వెళ్ళి మీరు వెళ్ళి మీ కళ్ళతో మీరు పర్యటన ఇంట్లో కూర్చోవడం మానేసి ఒకసారి ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్కి ఏ కార్య కార్యకలాపాలు జరుగుతున్నాయో మీరు వెళ్ళి చూసుకుంటే కానీ తెలుస్తుంది. అంతేగాని ఇంట్లో కూర్చొని ఏదో ఎవడో ఏదో స్టోరీ చెప్పారని మీరు బయటకు వచ్చి మైకుల ముందు విమర్శ చేయడం అన్నది కరెక్ట్ కాదని మేము ఈ విధంగా మేము తెలియజేసుకుంటున్నాం.
అంటే అసలు ఏం చెప్తారన్న, ముఖ్యంగా ఈ ప్రభుత్వం యువత పరంగా కానీ సామాన్య ప్రజల విషయంలో కానీ ఎలాంటి మార్పులు చేపడతా ఉంది? మరి గతంలో కూడా గత ఐదేళ్ల పాలన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా చూసాం మనం. అసలు దానికి దీనికి కంపేర్ చేస్తే అసలు యువత పరిస్థితి ఎలా ఉంది ముఖ్యంగా అసలు?
ఖచ్చితంగా ఈరోజు హైదరాబాదు సిటీ ఎలా ఉందో ప్రజలందరికీ తెలుసండి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వేసిన పునాదే అండి. ఈరోజు హైదరాబాద్లో ఒక సింగపూర్ లాంటి సిటీని నిర్మించారు. IT companies కానీ సాఫ్ట్వేర్ కంపెనీ ఇవన్నీ ఎలా వచ్చినాయి, ఆ రోజు ఆయన వేసిన పునాది అనమాట. ఈ రోజు కూడా అమరావతిలో అలానే అలాంటి పునాది మొదలెట్టారు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి పునాది అవ్వాలంటే ఒక కొంత టైం పడుతుందండి. ఏది వెంటనే అవుతుంది. ఒక బిల్డింగ్ కట్టడానికి సుమారు ఒక మూడు నాలుగు అంతస్తులు బిల్డింగ్ కట్టడానికి ఒక వన్ ఇయర్ సుమారు పడుతుంది. అలాంటి ఇంత అంత అభివృద్ధి తీసుకురావాలంటే ఒక సుమారు ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఆ టైము ప్రజలు ఇస్తున్నారు. ఆ ప్రజలు కొంత టైం వెయిట్ చేస్తున్నారు. అందుకే ఒక మంచి జరిగేటప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి, అవి ప్రజలు భరాయిస్తున్నారు. మీరెందుకని వాళ్ళ మైండ్ డైవర్షన్ చేసే విధంగా ఆలోచన మారే విధంగా మీరు ఎందుకు ఇలాంటి పాలిటిక్స్ చేస్తున్నారు? ఖచ్చితంగా అభివృద్ధి జరుగుద్ది, యువతకి మంచి అవకాశాలు వస్తాయి, మంచి మంచి కంపెనీలు, ఫారిన్ కంపెనీస్ వస్తాయి, IT companies వస్తాయి, సాఫ్ట్వేర్ కంపెనీస్ వస్తాయి, ఇవన్నీ వచ్చి వస్తాయి. వెంటనే ఏది అవ్వదండి. మనం పుట్టాక వెంటనే పరిగెత్తలేము, దానికి కింద మీద పడి నడవటం ఎంత ఇబ్బంది పడుతూ మనం పరిగెడతామో అలాగే ఇది కూడా అంతే అండి. సొసైటీలో ఒక డెవలప్మెంట్ జరగాలంటే ఒడిదుడుగులు ఉంటాయి, అవి చేసుకుంటూ వెళ్తారు. మీరు నిజంగా చే మీరు నిజంగా అభివృద్ధి చేసి ఉంటే ఇలా విమర్శించేవాళ్ళు కాదు. ప్రజలు మీకు మీకు ఈరోజు సింహాసనం మీద కూర్చుంటి పెట్టేవాళ్ళు. ఈరోజు మీ సింహాసనం దింపారంటే కారణం ఏంటి? మీ అభివృద్ధి లేకపోవడం వల్ల. విమర్శించడం మానేయమని ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేస్తున్నాను.
అంటే రేపు జరగబోయే ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో కూడా వైసీపీ పార్టీ విజయడంకా మోగిస్తుంది. ముఖ్యంగా ప్రజలే వైసీపీ పార్టీని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. వచ్చాక ఎవరైతే మా మీద అన్యాయంగా కేసులు పెట్టారో లేక ఎవరైతే మమ్మల్ని దూషించి మాట్లాడారో వాళ్ళందరినీ ఒక్కొక్కరు అంత చూస్తాము, ఎక్కడ ఏడు సముద్రాల అవతల ఉన్నా తీసుకొచ్చి బట్టలు తీసి మరి నుంచో పెడతామని చెప్పి ఎంప్లాయీస్ని కూడా భయపెట్టి వ్యాఖ్యలు చూసాం. రప్ప రప్ప డైలాగులు కానీ, పీకలు కోస్తాం చంపుతాం అని చెప్పి వ్యాఖ్యలు కానీ, అసలు ఇటు మొత్తాన్ని వైసీపీ నాయకులు అసలు ప్రజలకి ఎలాంటి సందేశాలు ఇవ్వాలనుకుంటున్నారన్న? అసలు?
చెప్పారు కదండి, వైసీపీ వాళ్ళకి వచ్చింది గోండాయిజం, రౌడీయిజం తప్ప. ఎందుకనంటే వాళ్ళు రాజకీయ నాయకులుగా ప్రజలు శ్రేయస్సు కోరుకునే వాళ్ళుగా ఆలోచించటం లేదు. ఏంటంటే కక్షపూరిత రాజకీయం చేయాలని ఆలోచిస్తున్నారు. గత ప్రభుత్వంలో అంటే మీ ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం మీ ప్రభుత్వంలో చేసిన రౌడీయిజం ఎంత ఘోరంగా ఉందో ఈరోజు ప్రభుత్వంలో లేకపోయినా, అధికారంలో లేకపోయినా మీరు మళ్ళీ అదే రౌడీయిజం చేస్తున్నారు. ఎవరిని బెదిరిస్తారు మీరు? రప్ప రప్ప అని ఎవరిని బెదిరిస్తారు మీరు? అంటే మీ కార్యకర్తలకు అదే చేస్తున్నారు. ఆ రోజు మీ పరిపాలనలో ఎమ్మెల్యేలకి ఒక బ్యాగ్ ఒకటి ఇచ్చేసి ఇంటింటికి పంపించారు. ఎమ్మెల్యేని ఇంటింటికి ఏ విధంగా పంపిస్తారు? ఎలక్షన్ టైంలో పంపిస్తారు, లేదా ప్రజలకి ఏదైనా అభివృద్ధి కోసం పంపిస్తారు. మీ స్టిక్కర్లు ఏదైతే మీ యొక్క బ్రాండ్ ఉంది కదా వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆ స్టిక్కర్లు అంటించడానికి మీరు ఎమ్మెల్యేలు పంపించారు. ఒక ఎమ్మెల్యే స్థాయి స్టిక్కర్లు అంటించే స్థాయికి తీసుకెళ్లారు. అంటే మీ పరిపాలన మీరు కింద మీ ఎమ్మెల్యేలకు ఇచ్చిన గౌరవం అలాంటిది అనమాట. అలాంటి మీరు ఈ రౌడీయిజం, ఈ బెదిరింపు విధానాన్ని మీరు మార్చుకోవాలి. ఎందుకనంటే ప్రజలు అన్నీ చూస్తూ ఉంటారు. ఖచ్చితంగా మీరు ఆశించిన ప్రజలు అవకాశం ఇస్తే తీసుకోండి. నాకు తెలిసి అయితే ప్రజలు అవకాశం ఇవ్వరు, కొంచెం ఓపిక పడతారు. అవసరమైతే ఇప్పుడు ఈ ఈ ఐదేళ్ళలో ఎంత డెవలప్ అవుతుందో చూసి ఇది డెవలప్ అయిందంటే ఖచ్చితంగా నెక్స్ట్ ఇంకో ఐదేళ్ళు కూడా ఈ కూటమి ప్రభుత్వానికి ఇస్తారు. ఎలాగో పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు కూటమి పదిహేను ఏళ్ళ వరకు చెక్కు చెదరదని, ఖచ్చితంగా అది జరుగుద్దని మేము కూడా తెలియజేసుకుంటున్నాం.